అందరికీ నమస్కారం అండి. మన వైజాగ్ దంపతులు ఇద్దరు, ఆవిడ టీచర్ అంట, ఆయనేమో నేవీలో ఎందులో చేసి రిటైర్డ్ అయినట్టున్నారు, కొత్తగా రిటైర్డ్ అయ్యి ఉంటారు. మరీ వృద్ధ దంపతులు ఏం కాదు కానీ పర్వాలేదు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. పిల్లలు ఎక్కడో అమెరికాలో ఉంటున్నట్టున్నారు. భార్యాభర్తలు ఇద్దరు, చక్కటి ఇల్లు, చక్కగా బాగున్నది ఫ్యామిలీ. తినటానికి ఉండటానికి లోటు లేదు, డబ్బు బంగారం అన్నీ ఉన్నాయి, ఆస్తిపాస్తులు. అయ్యే ప్రాణం తీసినయ్యా? కారణాలు ఏమై ఉంటాయి? భార్యాభర్తలు ఇద్దరూ శవాలైపోయారు. పైగా పక్కన సంబరం జరుగుతుంది, ఊరేగింపు జరుగుతుంది, జనమంతా కోకొల్లలుగా వీధులంతా నిండున్నారు, బాజా భజంత్రీలతో హడావిడిగా ఉంది. ప్లాన్ చేసి అదే టైంకి వచ్చి ఈ హడావిడిలో ఉంటారు, ఎవరో పట్టించుకోరు కదా అనే ఉద్దేశంతో ఆవిడ ఊరెళ్ళొచ్చి ఇంకా ఒంటి మీద ఉన్న బంగారం కూడా తీయలేదంటండి. మీకు గోల్డ్ రేటు పెరిగిన తర్వాత దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయి. అవసరమైతే ప్రాణాలు తీసేసైనా సరే డబ్బులు బంగారాలు పట్టుకుపోతున్నారు. బంగారం విలువ ఎప్పుడైతే పెరిగిందో దొంగతనాలకి ఎక్కువ బలం వచ్చేస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో కూడా 2-3 సిచ్యువేషన్లో జరిగినాయి. ఇప్పుడే జరిగినాయి, ఈ 2 రోజుల్లోనే జరిగినాయి. ఇళ్లల్లోకి వెళ్ళిపోవటం, మంచినీళ్ళు అడగటం, లేకపోతే ఏదో అడ్రస్ అడిగినట్టు అడగటం, 2-3 సార్లు ఒక వరుసనే 2-3 రోజులు వరుసన ఆ వీధిలో తిరగటం, వీళ్ళు ఏంటని తెలుసుకోవటం, ఒంటరిగా ఉన్నారా లేకపోతే ఎవరన్నా ఉంటారా, వాళ్ళ దగ్గర ఏమన్నా ఉందా, ఈ ఆరాలు తెలుసుకోవటం, ప్లాన్ చేసుకుని ఆ ప్లాన్ ప్రకారంగా వాళ్ళు అమలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇద్దరిని రక్తం మడుగులో భార్యను పీక్కోసేసి పట్టుకెళ్ళిపోయారు, అడ్డొచ్చిన భర్తను కూడా చేశారు. ఇంత జరుగుతున్నా, ఇదంతా కోలాహలంగా ఉన్నా ఇంట్లో ఏం జరిగిందో బయట వాళ్ళకి తెలియదు. తర్వాత వచ్చి వాళ్ళ చుట్టాలు ఎవరో వచ్చి చూస్తేనే కానీ, ఆ పక్కనే వాళ్ళ చెల్లెలు గారు ఉన్నారంట, ఇంకా చుట్టాలు వాళ్ళ స్నేహితులు ఉంటారు కదండి. ఒక సొసైటీ లాగా ఒక వీధిలాగా ఉంది, అది బాగానే ఉంది. ఎలా జరుగుతున్నాయి కానండి, మరి నాకెందుకు వాళ్ళు ఏం చేశారో ఏమయ్యారో అని అనుకోకూడదండి. కొంచెం ఇరుగు పొరుగు సమాచారం కూడా తీసుకోవాలి. రేపొద్దున్న మన సిచ్యువేషన్ ఎలా ఉంటుందో మనం ఎలా ఉంటామో తెలియదు కదా. అలాంటప్పుడు ముందుగానే మనం కూడాను వాళ్ళు ఏంటి బయటికి రాలేదేంటి, ఆవిడేంటి బయటికి రాలేదేంటి, వాళ్ళ ఇంట్లో ఏంటి ఇందాక కేకలు వినపడినాయి ఏంటి, గలాట వినపడింది అని కొంతమంది అంటున్నారు. వినపడినప్పుడు ఎవరు ఏంటని కూడా అడగలేదు. పోనీ దెబ్బలాడుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఇద్దరు చక్కగా చదువుకున్నారు, ఎడ్యుకేషను, మంచి ఉద్యోగాలు చేస్తున్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు, వాళ్ళు దెబ్బలాడుకోవాల్సినంత అవసరం కూడా లేదు, ఇద్దరు అన్యోన్యంగా ఉంటారంట. చుట్టుపక్కల వాళ్ళతోటి ఎవరు విరోధం లేదు, చుట్టాలతోటి విరోధం లేదు. కానీ వాళ్ళు వెనకాల కిటికీ నుంచి వచ్చి ఈ రకమైన పనులు చేశారు. అప్పుడే వచ్చారు, వీళ్ళు వస్తాం వెళ్ళటం ఇవన్నీ చూశారు, ఒంటి మీద బంగారం ఉంది ఇంకా తీయలేదు, ఇవన్నీ కనిపెట్టిన వాళ్ళే చేశారు కదండి. ఈ రోజుల్లో బంగారమే ప్రాణం తెస్తుంది. జాగ్రత్తగా లేకపోతే బంగారం వల్ల చాలా ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. మనకి ఎదురుగా కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది. రేటు పెరిగిన తర్వాత ప్రతి ఓళ్ళు కళ్ళు కూడా ఆ బంగారాల మీదే ఉంటున్నాయి. కానీ ఇంకొక భయం కూడా ఉందండి, 1 గ్రామ్ గోల్డ్ కూడా గోల్డ్ బంగారానికి మించి ఉంటుంది. అది వేసుకుని తిరుగుతున్నా సరే బంగారం అనుకుంటారేమో అని భయం వేసిపోతుంది కదండి. ఏమంటారు చెప్పండి?
అలాగా ఆ దంపతులు ఇద్దరినీ కూడా చంపేశారండి. పిల్లలు ఎక్కడో ఉన్నారు పాపం, వాళ్ళు రావాలి కదా. మరి దగ్గర మరీ దగ్గర ఉంటానికి వాళ్ళు ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు కనుక తలో చోట ఉంటారు. మరి అందరూ ఒక చోట ఉండాలంటే కుదరదు కదా. అదే పల్లెటూరు అయితేనండి, టౌన్లో కనుక అలా ఉంటుంది. అదే పల్లెటూరు అనుకోండి, ఎవరింటికి ఎవరు వెళ్తున్నారో ఎవరు వస్తున్నారో, ఏంటమ్మా మీ ఇంటికి ఇందాక ఎవరో ఇద్దరు వచ్చారు, వాళ్ళు ఎవరాళ్ళు అని అడుగుతారు. బయట ఎవరో ఒకళ్ళు కూర్చుంటారు కదండి, ఆడైనా మగైనా సరే ఆరా తీసుకుంటారు. అది చాలా మంచి పని అండి. ఎందుకంటే భయపడతారు కూడా వచ్చేవాళ్ళు కూడా, ఏ వాళ్ళు లేరు అక్కడికి మీరు ఎందుకు వెళ్ళారని అడుగుతారు కదండి. అది టౌన్లోను ఎవరింట్లో వాళ్ళు తిని ఎవరింట్లో వాళ్ళు ఉండి బయటికి కనిపించకపోనందువల్ల లోపల ఏం జరిగిందో కూడా బయటికి తెలియకుండా అయిపోతుందండి. కాదంటారా చెప్పండి?